ఆరోగ్యాభిలేషులందరికీ నమస్కారం మోకాళ్ళ నొప్పి ఉంటుంది చాలామందికి మోకాళ్ళ నొప్పి చాలామంది సఫర్ అవుతున్నారు దానివల్ల ఓవర్ వెయిట్ వల్ల కావచ్చు లేకపోతే మధ్యలో ఉన్నటువంటి కాల్షియం డెఫిషియన్సీ వల్ల కావచ్చు లేకపోతే విటమిన్ డీ డెఫిషియన్సీ వల్ల కానీ లేకపోతే యూరిక్ యాసిడ్ వల్ల కానీ కారణం ఏదైనా కావచ్చు మధ్యలో ఉన్నటువంటి కార్ట్లేజ్ డ్యామేజ్ వల్ల కావడం కానీ ఏదైనా సరే మోకాళ్ళ నొప్పి అయితే మనకు ఉంటుంది మన ఉద్దేశం ఎలా ఉంటుంది మోకాళ్ళ నొప్పి ఉంది దాని రీజన్ మనకు సంబంధం లేదు ఆ నొప్పి మనకు తగ్గాలి మనకు తగ్గి మన పని మనం చేసుకోవాలి అంతే ఇంకా ఎన్ని దాని సైన్సు దాని బ్యాక్గ్రౌండు బయోకెమిస్ట్రీ అవి మనకు అక్కర్లేదు కదండి సో ఇటువంటి ప్రాబ్లం ఉన్నప్పుడు మనం ఇంట్లో ఏం చేయాలి ఏం చేసి తగ్గించుకోవాలి సో సంజీవిని ప్రకృతి చికిత్సాలయం ఇంతకుముందు ముందు చెప్పినటువంటి చాలా వీడియోస్లో మనం నొప్పులకి రకరకాలు చెప్పాము మోకాళ్ళ నొప్పులు కూడా డీల్ చేసాము కానీ ఈరోజు మనం చెప్పబోయేది సింపుల్ టెక్నిక్ హాట్ అండ్ కోల్డ్ ఫోమెంటేషన్ అంటాం మనం హాట్ అండ్ కోల్డ్ అంటే ఎట్ ఎ టైం వేడి చల్లవి రెండు ఇవ్వాలి రెండు ఒకటేసారి అప్లై చేయాలి అంటే మీరేం చేస్తారంటే బయట మనకు హాట్ వాటర్ బ్యాగ్ దొరుకుతుంది అంటే ఒక రబ్బర్ బ్యాగు దాంట్లో వేడి నీళ్ళు పోస్తే హాట్ వాటర్ ఉంటుంది హాట్ వాటర్ ఒక పది పదిహేను నిమిషాలు అయితే ఉంటుంది అటువంటిది కాకుండా జెల్ బ్యాగ్ ఒకటి దొరుకుతుంది దాన్ని మనం సెల్ ఫోన్ ఛార్జ్ చేసుకున్నట్టు దాన్ని హీట్ చేసుకోవచ్చు లోపల ఉన్నటువంటి జెల్ హీట్ అయిందంటే కనీసం ఒక ఫార్టీ మినిట్స్ వేడిగా ఉంటుంది అటువంటిది వీలైతే ట్రై చేయండి అది ఒకటి ఉండాలి రెండోది కోల్డ్ కంప్రెస్ కోల్డ్ అంటే మీరు చేయాల్సింది చన్నీళ్ళు సన్న బట్ట ముంచి తీసుకోవడం అది కొంచెం ఎక్స్టెన్సివ్ ప్రాసెస్ అండి అంటే ఇంకొకరు ఉండాలి ఆ నీళ్లు పెట్టుకోవాలి మీరు ట్రై చేసినా కానీ ఒక రెండు మూడు రోజులు చేసి వదిలేస్తారు అబ్బాయి అంతా ఎవరు చేస్తారని అందుకని ఐస్ ఉంటుంది కదా ఐస్ క్యూబ్స్ ఉంటాయి మనకు ఐస్ క్యూబ్స్ని ఒక ప్లాస్టిక్ బ్యాగ్లో పెట్టేసేయండి పాలిథీన్ బ్యాగ్ చిన్నది తీసుకుని దాంట్లో ఐస్ క్యూబ్స్ పెట్టేసేయండి గట్టిగా సో అది కోల్డ్ ప్యాక్ లాగా పనిచేస్తుంది ఇదేమో హాట్ ప్యాక్ ఈ రెండు మన దగ్గర రెడీ అయిన తర్వాత దీన్ని మోకాలు స్ట్రైట్గా చాచాలి ఎక్కడైతే మీకు నొప్పి ఉందో అక్కడ ముందు కోల్డ్ ప్యాక్ పెట్టండి ఓకే కోల్డ్ ప్యాక్ వన్ మినిట్ పెట్టండి కౌంట్ చేయండి వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ అలా ఒక థర్టీ కౌంట్ చేసి దాన్ని తీసేయాలి ఇప్పుడు హార్ట్ ప్యాక్ పెట్టాలి హార్ట్ ప్యాక్ త్రీ మినిట్స్ పెట్టాలి వన్ ఇస్ టూ త్రీ అంటే వన్ మినిట్ ఇది పెడితే త్రీ మినిట్స్ హార్ట్ ప్యాక్ పెట్టాలి ఆల్టర్నేట్ ఇది పెట్టాలి అది పెట్టాలి ఇది ఒక సిక్స్ టైమ్స్ అది ఒక సిక్స్ టైమ్స్ పెట్టాలి అంతే మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అదేంటి నిలబెడితేనే సాల్వ్ అయిపోతుంది అవును నీళ్ళలోనే పంచమహాభూతాల్లో ఒకటి నీరు అది చేయని అద్భుతాలు లేవు ఈ ఈ సృష్టిని నిలబెట్టేది నీరు కాబట్టి మనకుండేటువంటి ఈ ముష్టి నీపేయింది తగ్గదా తగ్గిపోతుంది ఈజీగా తగ్గిపోతుంది కాకపోతే ప్రాపర్గా అప్లై చేయండి అంతే సో దీన్ని ఎవరైనా చేసుకోవచ్చు కాకపోతే సిక్స్ సిక్స్ టైమ్స్ అంటే ఇప్పుడు ఒక వెడ్ ప్యాక్ నుంచి వన్ మినిట్ అంటున్నాం సిక్స్ మినిట్స్ పడుతుంది అలాగే హాట్ బ్యాగ్ నుంచి త్రీ మినిట్స్ అంటున్నాం అదొక సిక్స్ టైమ్స్ అంటే ఎయిటీన్ మినిట్స్ పడుతుంది అంటే ఆల్మోస్ట్ ఆల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ దీన్ని మనం ఆల్టర్నేట్గా అప్లై చేస్తూ ఉంటే అక్కడికి బ్లడ్ సర్క్యులేషన్ మ్యాక్సిమం పెరుగుతుంది ఉన్నటువంటి లాక్టిక్ యాసిడ్ పూల్ అనేది అక్కడి నుంచి డ్రైన్ అయిపోతుంది ఉన్నటువంటి మజిల్స్ రిలాక్స్ అవుతాయి ప్లస్ అక్కడ ఉన్నటువంటి టెండాన్స్ ఏవైతే ఓవర్ స్టెచ్ అయిపోయి ఉంటాయో అవి కూడా రిలాక్స్ అవుతాయి ఇంటర్నల్గా డ్యామేజ్ దాన్ని కూడా రిపేర్ చేసుకునే కెపాసిటీ బాడీకి పెరుగుతుంది అంత అద్భుతమైన చికిత్స ఇది ఎవరైనా చేసుకోవచ్చు మీకు మీరే చేసుకోవచ్చు ఒకరితో పని లేదు ఏదైతే వెట్ ప్యాక్కి ఐస్ క్యూబ్స్ వాడమన్నామో అది కాకపోతే కొన్నిసార్లు దానికి కూడా జెల్ బ్యాగ్ దొరుకుతుంది ఇప్పుడు మనం ఏదైనా కొన్ని ఇంజక్షన్ తెచ్చుకునేదానికి ఫ్రీజర్లో పెట్టుకునే దానికి జాగ్రత్త తీసుకెళ్ళడానికి ఒక వెట్ ఇస్తారు లాగిస్తారు బ్యాగ్ అది కూడా అటువంటి రెండు జెల్ బ్యాగులు అయితే మీరు ఎక్కడైనా వాడుకోవచ్చు దాని ప్రాబ్లమే ఉండదు సో ట్రై చేయండి మిత్రులారా ఇటువంటి ఏదో ఇంట్లో ఉండే వాటితో వాడుకోవచ్చు ఇది వాడుకోవచ్చు అల్టిమేట్గా ఉండాల్సింది ఏంటంటే మనం చల్లది కోల్డ్ ప్యాక్ అప్లై చేస్తే వన్ మినిట్ హాట్ బ్యాగ్ అప్లై చేస్తే త్రీ మినిట్స్ అంతే వన్ ఇస్ టూ త్రీ రేషియోలో అప్లై చేయండి మీ మోకాళ్ళ నొప్పి పూర్తిగా మాయమైపోతుంది ఎటువంటి ప్రాబ్లం మీకు ఉండదు నో సైడ్ ఎఫెక్ట్స్ ఓకే మీరు ఇటువంటి వాడతారు కదా వాడి మళ్ళీ ఫీడ్బ్యాక్ నాకు చెప్పండి మీ దగ్గర నుంచి నొప్పి తగ్గింది సార్ అని చెప్తారనే వినడానికి నేను రెడీగా ఉన్నాను సరేనా ఖచ్చితంగా తగ్గుతుంది మా హాస్పిటల్ ఎంతమందికి తగ్గితే మీకు ఎందుకు తగ్గదు మీరు ఇంకా బాగా తగ్గుతుంది మా దగ్గరకు వచ్చేవాళ్ళు నొప్పులతో ప్రాబ్లంతో బాగా ముదిరిపోయి వస్తారు కానీ మీరు ఇంట్లో ఇప్పుడు ఇప్పుడే మొదలు పెడుతున్నారు కదా వాళ్ళకి తెలియక ఫాలో కాలేదు మీకు నేను చెప్తున్నాను కదా ఫాలో కాండి ఖచ్చితంగా ఓకే మా సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి వస్తే ఇటాటి చిన్న చిన్న రహస్యాలు మనం బాగా షేర్ చేసుకోవచ్చు ఓకేనా అక్కడ కలుసుకుందాం నమస్తే